జనాభా బాగా పెరుగుతుంటే మనం ప్రాబ్లం అని ఫీల్ అవుతాం, కానీ జనాభా తగ్గుతుంటే ప్రాబ్లమే ఫీల్ అయ్యే దేశాలు కూడా ఉన్నాయి. అందులో జపాన్ ఒకటి. సో జపాన్ జనాభా 2008 నాటికి పీక్ స్థాయికి చేరి 129 మిలియన్కి చేరింది. అంటే 12 కోట్ల 90 లక్షలు, సుమారు 13 కోట్ల జనాభా 2008లో. ఇక అక్కడి నుంచి జపాన్ జనాభా తగ్గుతూ వస్తుంది. అంటే జననాల రేటేమో చాలా తక్కువగా ఉండడం వల్ల మరణించేవారు మరణిస్తూ ఉంటారు కనుక అనివార్యంగా జనాభా పడిపోతూ ఉంటుంది. ఈ దశాబ్ద కాలానికి కాను ఒక 10 మిలియన్ అంటే కోటి జనాభా తగ్గుతుందని అంచనా. అంటే రాబోయే 2008 నుంచి నెక్స్ట్ 50 ఇయర్స్లో 5 కోట్ల జనాభా తగ్గుతుంది. అంటే 2058 నాటికి, 2008 నాటికి 12 కోట్ల 90 లక్షలున్న జపాన్ జనాభా 2058 నాటికి 77 మిలియన్, 7 కోట్ల 70 లక్షలకు పడిపోతుంది అని. అంటే ఓవర్ 5 క్రోర్స్ తగ్గుతుంది అని. అంటే ఇప్పుడున్న జనాభాతో జనాభా కన్నా 40% తక్కువ. సో ఈ స్థాయిలో జనాభా తగ్గిపోతుంటే ప్రాబ్లం ఏంటి? ఇప్పటికే చాలా సీరియస్ ప్రాబ్లం ఎదుర్కొంటుంది. ఉదాహరణకు లాస్ట్ 25 ఇయర్స్లో కన్స్ట్రక్షన్ వర్కర్స్ అంటే నిర్మాణ రంగంలో జపాన్లో పనిచేసే వారి సంఖ్య 30% పడిపోయింది. అంటే జపాన్లో ఇవాళ కన్స్ట్రక్షన్ సెక్టార్లో పనిచేసేటానికి లేబర్ దొరకడం లేదు, వర్కర్లు దొరకడం లేదు. కన్స్ట్రక్షన్ సెక్టార్లో ఉమెన్ ఎంకరేజ్ చేశారు, భారీగా జీతాలు పెంచారు, అట్రాక్టివ్ యూనిఫామ్లు ఇచ్చారు. అయినా కూడా కన్స్ట్రక్షన్ వర్కర్లు ఇవాళ లేకుండా పోవడం వల్ల జపాన్ ఎకానమీ తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటుంది. కారణం ఏంటంటే యంగర్ వర్క్ ఫోర్స్ అనేది జపాన్లో తగ్గిపోతున్నారు. సో జపాన్లో ఏ స్థాయిలో యంగర్ వర్క్ ఫోర్స్ తగ్గుతున్నారో ఈ గణాంకాలే సాక్ష్యం. జపాన్ జనాభాలో మూడో వంతు, 1/3 ఆఫ్ జపాన్ 65 ఏళ్ల పైన వయసు కలిగిన వారు. అంటే మీరు అర్థం చేసుకో జపాన్లో యంగర్ పాపులేషన్ ఎంత తగ్గిపోతున్నారని. 1/3 of Japan above 65 years ఉండడం వల్ల కేరింగ్ కాస్ట్ కూడా ఎకానమీలో పెరుగుతున్నాయి. అంటే ఈ వృద్ధుల సంక్షేమం కొరకు, వృద్ధుల ఆరోగ్యం కొరకు వీటికి పెట్టే ఖర్చు కూడా తగ్గుతుంది. అందుకే మీకు జపాన్లో 70 ఇయర్స్, 75 ఇయర్స్ వాళ్ళు కూడా పనిచేస్తూ రోడ్డు మీద కనబడుతూ ఉంటారు. కారణం ఏంటంటే వారు అనివార్యంగా పనిచేయాల్సి వస్తుంది.
అలాగే జపాన్లో ఇవాళ గ్రామాల గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి, ఒక్కరు లేకుండా గ్రామాలు ఖాళీ అవుతున్నాయి. కారణం ఏంటంటే జపాన్లో వ్యవసాయం చేసే వాళ్ళు దొరకడం లేదు. 43% ఆఫ్ జపాన్ ఫార్మర్స్, జపాన్లో ఉన్న రైతుల్లో 43% 75 years and above, 75 ఏళ్ల పైబడిన వయసు కలిగిన వారు. ఇక వ్యవసాయ రంగంలో పనిచేయడానికి ఎవరు మిగులుతారు? ఈ పరిస్థితిని ఎదుర్కోవటానికి రోబోట్స్ను ప్రవేశపెడుతున్నారు. ఎందుకంటే జపాన్ సంగతి మనందరికీ తెలుసు, టెక్నాలజికల్ మార్వెల్ అది. ప్రపంచంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, ఎలక్ట్రానిక్స్ నుంచి మొదలుకొని అన్ని రంగాల్లో జపాన్ ఇది top technological giant, is known for innovation కూడా. 1972లో మొట్టమొదటి రోబోట్ను జపానే తయారు చేసింది. జపాన్లో ఇప్పటికే ఇండస్ట్రియల్ రోబోటిక్ వర్కర్స్ అంటారు, అంటే పరిశ్రమల్లో ఎంప్లాయ్ చేస్తున్నటువంటి రోబోట్లు 2.5 లక్షలు ఉన్నాయి. ఇది నెక్స్ట్ 1 డికేట్ 10 ఏళ్లలో 10 లక్షలకు పెరుగుతాయని అంచనా. ఎందుకంటే ఇక ఇండస్ట్రీలో పనిచేయడానికి వర్కర్లు లేకపోవడం వల్ల రోబోట్స్ను దీనికి ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు. ఎందుకంటే ఇవాళ హాస్పిటల్స్లో, ఫ్యాక్టరీస్లో, స్కూల్స్లో, ఆఖరికి సెక్యూరిటీ సర్వీసెస్లో, చివరకు అవుటర్ స్పేస్లో కూడా జపాన్ రోబోట్స్ని వాడుతుంది. ఎందుకంటే జపాన్లో పనిచేసడానికి మనుషులు లేకపోవడం వల్ల వస్తున్నటువంటి పరిస్థితి ఇది. అందువల్ల జపాన్లో ఇవాళ బర్త్ ఇన్సెంటివ్స్ అంటే సంతానాన్ని కలిగి ఉండటానికి అనేక రకాల ప్రోత్సాహకాలు ప్రభుత్వాలు ఇచ్చినా కూడా బర్త్ రేటు పడిపోతుంది. సో ఈ సిచ్యువేషన్ ఎదుర్కోవటానికి రోబోట్లు మినహా మరో మార్గం లేదని జపాన్ భావిస్తుంది. కారణం ఏంటంటే Japan cultural, uniquely culture ఉన్న కంట్రీ. సో మొదటి నుంచి కూడా ఇమ్మిగ్రేషన్కు వ్యతిరేకం. మీరు అదే అమెరికా చూసుకున్నారనుకోండి, మీరు పెద్ద ఎత్తున అనేక దేశాల నుంచి అమెరికాలో వెళ్ళి పనిచేస్తుంటారు. మనకు సో గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కానీ కాకుండా H-1B visa పైన ఈవెన్ అక్కడ అమెరికా పౌరసత్వం తీసుకున్న వాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారు. మన ఇండియా నుంచే కాదు, ఆఫ్రో అమెరికన్స్, మెక్సికన్స్, ఇలా అమెరికా ఎకానమీలో ఉండే షార్టేజ్ను ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఫిల్ చేస్తుంటారు. అలాగే కెనడా, యూకే లాంటి దేశాలకు కూడా లిబరల్గా immigrants ఈ మధ్య యూకేలో కొంత కఠినం చేస్తున్నారు, కానీ చాలా దేశాలు లిబరల్గా ఈ విదేశీయులు ఆకర్షిస్తూ ఉంటారు. కానీ జపాన్ అందుకు వ్యతిరేకం. వారి సాంస్కృతిక ప్రత్యేకతల రీత్యా, అక్కడున్న వారి క్యారెక్టర్, సొసైటీ యొక్క క్యారెక్టర్ రీత్యా ఇతర దేశాల నుంచి వచ్చి జపాన్ పౌరసత్వాన్ని అంగీకరించరు. దాని ఫలితంగా వాళ్లకు జపనీస్ ఆరిజిన్ ఉన్న వాళ్ళే కావాలి. సో జపనీస్ వాళ్ళే ఉండాలి. సో దాని కొరకు వాళ్ళు ఇమ్మిగ్రేషన్ ఎంకరేజ్ చేయరు గనక ఇక రోబోట్ల పైన ఆధారపడడం తప్ప వారికి మరో మార్గం లేకుండా పోతుంది.